నమస్తే, T nine news కి స్వాగతం. ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అంబేద్కర్ సెంటర్ నందు బీసీ నలభై రెండు శాతం అమలు చేయాలని చెప్పి బంద్ కార్యక్రమం అఖిలపక్షం ద్వారా జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ బిల్లు పెట్టాలని చెప్పి సిపిఐ పార్టీ పాల్వంచ మండల కార్యదర్శి పూర్ణ చంద్రరావు, జాతీయ కార్యవర్గ సభ్యులు ముత్యాల విశ్వనాథం, ఏఐటియుసి నాయకులు వెంకటేశ్వర్లు, ఇట్టి వెంకట్రావు, కళా బృందం నిమ్మల రాంబాబు, కరీంనగర్ బీసీ నాయకులు, డిష్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పాల్వంచ సెక్రటరీ నూకల రంగారావు పాల్గొని సంపూర్ణంగా జయప్రదం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అఖిలపక్ష నాయకులు, కుల సంఘాలు, ఆల్ పార్టీ నాయకులు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. T nine news Bhadradri Kothagudem జిల్లా రిపోర్టర్ వానపాకుల రాంబాబు కవర్ చేయడం జరిగింది.
బీసీల హక్కులకై పల్లె పల్లె పైన మాయరా, ఊరు ఊరు కదులుతుందిరా. బీసీల హక్కులకై పల్లె పల్లె పైన మాయరా. తరతరాల కానుండి తాత ముత్తాత నుండి బీసీల త్యాగాలతో ఎందరో గద్దెనెక్కి బీసీల హక్కులను అణగదొక్కుతూ ఉంటే ఎన్నాళ్ళని గోసపడదామో ఓరెంకన్నా, ఎన్నాళ్ళని హింసపడదామో ఓరెంకన్నా, ఎన్నాళ్ళని హింసపడదామో. అరే తెలంగాణ పాలకులు బిల్లును తయారు చేసి గవర్నర్కు అందిస్తే కేంద్రంలో పాలకులు ఆటకాలు ఆడుకుంటూ అవుననక కాదనక కొర్రీలు పెడుతుంటే మన హక్కులన్నీ కాలరాసిరో ఓరెంకన్నా దోబూసులు వాడుతున్నారు, ఓరెంకన్నా దోబూసులు వాడుతున్నారు. అందుకే ఈ దొంగలు భర్తం పెట్టాలని ఊరు ఊరు కదులుతుందిరా, ఓరెంకన్నా పల్లె పల్లె పైన మాయరా, ఊరు ఊరు కదులుతుందిరా. బీసీల హక్కులకై పల్లె పల్లె పైన మాయరా. కల్పించాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును వెంటనే వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇవాళ మనం చూసుకున్నట్టయితే ముందు ఇక్కడ ఇవ్వవలసినటువంటి పార్టీలు రెండు ఇక్కడే ఉన్నాయి, తీసుకోవలసినటువంటి వాళ్ళందరూ మనం ఇక్కడే ఉన్నాం. మరి ఇది ఎందుకు ఎంత దూరం ఉందో మరి అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక్కడ ఇచ్చేవాళ్ళు ఇక్కడే ఉన్నారు, పుచ్చుకునే వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కాబట్టి దీన్ని తొందరగా దీన్ని ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధినాయకత్వాన్ని తెలియజేసి ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలయ్యే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం మొన్న కోర్టులో హైకోర్టులో ఏమంటా ఉంది ప్రభు హైకోర్టు న్యాయమూర్తి, మేము ఎలక్షన్లకి వ్యతిరేకం కాదు, ఏదైతే జీవో నైన్ ఫార్టీ టూ ఏదైతే ఉందో దానికి మాత్రం వ్యతిరేకం, మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అంటా ఉన్నారు. మరి ఇక్కడ వచ్చిన ఇబ్బంది, మరి పాత పద్ధతి ప్రకారం ఎన్నికలు పోతే అసలు ఇదంతా ఎందుకుంటాయి? మనకి నలభై ఏదైతే కులగణన జరిగిన తర్వాత యాభై ఆరు పాయింట్ సెవెన్ బీసీలు ఉన్న తర్వాత నలభై రెండు శాతం జనాభా ప్రాతిపదికన ఇవ్వచ్చని ఏ ఇవ్వచ్చనే ఒక ఆలోచనతో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, దాన్ని ప్రవేశపెట్టింది. గవర్నర్ గారికి అసెంబ్లీలో అన్ని ఇక్కడున్న రాజకీయ పార్టీలు శాసనసభ్యులు అందరూ కూడా అక్కడ మద్దతు తెలియజేశారు. మద్దతు తెలియజేసిన తర్వాత గవర్నర్ గారి దగ్గర తొక్కిపెట్టారు దాన్ని. గవర్నర్ గారు ఆమోదించి కేంద్రాన్ని పంపిస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత బీజేపీ ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎందుకు దీన్ని అలా అలసత్యం చేస్తా ఉన్నారు? ఇవాళ మనం తెలంగాణ కోసం ఏదైతే సకల జనుల సమ్మె ఏ రకంగా నిర్వహించామో అంతకన్నా పెద్ద ఎత్తున ఊ ఎత్తున మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నామమాత్రంగానే ఇక్కడ ఉన్నాం మనం. అసలు బీసీలు అంటే ఎంతమందినా మనకి ఎక్కడుంది? అందరం కలిసి రావాలి. బీసీలు అంటే ఏంటో మన తడాకేంటో మనం చూపించాల్సినటువంటి అవసరం ఈనాడు ఎంతైనా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం రాబోయే మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమాలు అయినా సరే అందరినీ నిలబడి చేసేటట్టు చూసుకోవాలి. నిన్న మనం మీటింగ్ పెట్టుకోవడం కొంచెం ఆలస్యమైంది. మైక్ ద్వారా అనుమతి చేద్దాం అనుకున్నాం, కానీ అది సాయంత్రం మైక్ తయారయ్యేటానికి ఏడున్నర అయిందట. ఇక ఏడున్నర అయిన తర్వాత ఇక మైక్ ఎక్కడ పెడతాం? కాబట్టి ఇంకా నెక్స్ట్ ఏదైనా కార్యక్రమం ఉన్నట్టయితే ముందుగానే రెండు రోజుల ముందు కార్యక్రమం తీసుకొని దాన్ని జయప్రదం చేయడానికి అందరం కృషి చేసి నలభై రెండు శాతం సాధించే వరకు బీసీలంతా, బీసీలకి తోడు అన్ని వర్గాల వారు మద్దతు ఉంది. ఇక్కడ ఒక్క బీసీలు మాత్రమే, మనమే బీసీలే చేయట్లే. ఇక్కడ ఎస్సీలు మందకృష్ణ మాదిగ గారు ఆయన తీర్మానం చేశాడు మద్దతు అని, మిగతా ఎస్టీ సంఘాలు చేశాయి, అన్ని సంఘాలు మద్దతు ఇస్తా ఉన్నాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తించి వెంటనే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, పిల్లల రిజర్వేషన్లు కానీ అన్నింటిలో వర్తింపు చేయాలని మరొక్కసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఇప్పుడు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు. సిపిఐ పార్టీ మాట్లాడడానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎస్టీ సంఘం నుంచి చంద్రనాయక్ గారు మాట్లాడారు.
అదేవిధంగా ఈరోజు మనం బీసీలు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నాం. మన హక్కు, ఎందుకంటే ఇది ఉత్తిని మేము అడగట్లా. Fifty percent fifty six percent ఉంది కాబట్టి బీసీలు రిజర్వేషన్ కావాలని చెప్పి మనం అడుగుతున్నాం. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ ఆమోదం పొందింది. అసలు బిల్లు ఎక్కడ అవుతుంది, అసలు ఎందుకు అవుతుంది, రాజకీయ పార్టీలు ఎవరు కూడా దీన్ని పూర్తి వివరాలు చెప్పట్లా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం బిల్లు గవర్నర్ దగ్గర పంపించింది. అసలు గవర్నర్ ఎందుకు పంపట్లేదు అని చెప్పి ఆల్ పార్టీస్ పోయి రిప్రజెంట్ చేస్తే బాగుండదు. గవర్నర్ ఆమోదించిన తర్వాత పార్లమెంట్కి బిల్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి మన ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి సీఎం గారు ఆల్ పార్టీలను పిలిచి ఢిల్లీకి తీసుకెళ్లి బిల్లు పాస్ చేయడానికి ప్రధానమంత్రిని అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తే తప్ప ఈ కోర్టులు అనేది ప్రళంగా అవుతుంది, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి స్థానిక ఎన్నికలు జరగాలి. స్థానిక ఎన్నికలు జరగాలంటే ఒకటే మార్గం, అన్ని పార్టీలు రిజర్వ్ కోర్టుకి పరిమితం లేకుండా ఏ పార్టీ ఆ party forty two percent reservation ఇస్తే రేపు ఎన్నికలు మనం పోవచ్చు. ప్రతి ఒక్క పార్టీ ఫార్టీ టూ పర్సెంట్ కోర్టుకి సంబంధం లేకుండా, గవర్నమెంట్ సంబంధం లేకుండా ఇవ్వాలని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.
అయినా అందరూ ఐక్యంగా ఉన్నారు.
ఈరోజు మరి బీసీ రిజర్వేషన్ పెంపుదల బిల్లు ఏదైతే చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి
అన్ని అందరూ ఏ కులం ఏదైనా బీసీ అనే ఏదైనా నినాదం చేయాలంటే మార్కెట్లు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే బీసీ నినాదం చేయాలంటే అందరూ ముందు మనం ఐక్యంగా ఉండి ఐక్య పోరాటం చేస్తే ముందుకు పోవాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఈ బిల్లు ప్రవేశపెట్టారో మరి దానికి అనేక అడ్డంకులు సృష్టించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సరైన సహకారం లేక మరి అది ముందుకు పోవటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి.
ఎవరికి ఎవరు జెండా పట్టుకున్న వాడు, ఎవరికి నినాదం చేసుకుంటారు, ఎవరు ఫోటో పట్టుకుంటారు, ఎవరికి ప్రెస్ మీట్ వాళ్ళు పెట్టుకుంటారు, అందరూ ఐక్యంగా ఐక్య ప్రెస్ మీట్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు తెలుస్తూ ముందుగా
ఈ సందర్భంలో మరి బీసీ సంఘాలు అందరూ ఐక్యంగా ఈరోజు రాష్ట్ర బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో మరి ముందుగా మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు తన సంఘీభావాన్ని ప్రకటించి కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటించిన నేపథ్యంలో వారి ఆదేశాల మేరకు ఈ రోజు మరి పాల్వంచ బంద్లో మేమంతా పాల్గొనడం జరుగుతుంది.
బీసీ ముందుకు స్వాగతం పలుకుతూ బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. ఈ కార్యక్రమానికి పక్కన
ఈ భవిష్యత్తులో ఏదైతే మనకి ఈ బీసీ పెంపు రిజర్వేషన్ వల్ల కేవలం బీసీల బా బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో ఈరోజు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మరి జిల్లా అధ్యక్షులు పొడెం వీరయ్య గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో కులగణన సర్వే చేపించి మరి ఈరోజు మరి ఈ ఈ బీసీలకి ఫలాలు అందాలనే ఉద్దేశంతో పెట్టిన దానికి ఎన్నో అడ్డంకులు సృష్టించినటువంటి అందరికీ బుద్ధి చెప్పాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ బీసీ రిజర్వేషన్ సాధించుకు తీరుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ పాల్వంచ పట్టణంలోని అన్ని వ్యాపార వర్గాలకు, విద్యా సంస్థలకు అందరికీ విజ్ఞప్తి చేసే ఈ రోజు బంద్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సభకు నమస్కారం. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఈ బీసీ పెద్దల బంధుకు సంపూర్ణ మద్దతు తెలియజేయడం కోసం మనందరం చేశాము. ఈ రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు బీసీలకి సముచిత స్థానం కల్పించి న్యాయం నందమూరి తారక రామారావు వారు ఈ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు బీసీలను ముందు తీసుకొచ్చి ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ మంత్రి పదవుల్లో కూడా బీసీలకి అవకాశాలు కల్పించిన మహోన్నత వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ బీసీల పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేయడం కోసం మనందరం.
జై బీసీ.